mangalagiriలో ప్రఖండ విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రచార విభాగ గ్రామ సమితి సభ్యుల శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రాంత ధర్మ ప్రచార కార్యకర్త సూర్యనారాయణ, శ్రీనివాసరెడ్డి, పోలంకి చినసుబ్బారావు, ఆకురాతి నాగేంద్రం తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
విశ్వ హిందూ పరిషత్ 60 సంవత్సరాలు గ్రామ గ్రామానికి కూడా చేరే విధంగా చిట్ట చివరి వ్యక్తికి కూడా ధర్మం, సనాతన ఋషులు ఏ విధమైనటువంటి ధర్మాన్ని అందించారో అదే ధర్మం ఊరి చివరి వ్యక్తికి కూడా అందించాలనే తాపత్రయంతో పనిచేస్తున్నటువంటి సంస్థ. ఆ సంస్థ ఉద్దేశాన్ని గ్రామ గ్రామాల్లో తెలియజేయడం కోసం కార్యకర్తల శిక్షావర్గ కార్యకర్తలకు ఈ విషయాలు తెలియజేయడం కోసం mangalagiriలో దత్త ఆశ్రమంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే మతం మారకుండా చూడడం, మారిన వ్యక్తులు తిరిగి తీసుకురావడం, గ్రామంలో సనాతన ధర్మాన్ని విశిష్టతను తెలియజేయడం, మన దేవీ దేవతల గొప్పతనాన్ని తెలియజేయడం, మన ఆచార సాంప్రదాయాల్ని పునర్వైభవం దిశగా మళ్ళీ హిందువుల్ని తీసుకురావడం, ఇదే విశ్వగురు భారత్ తాలూకా ఉద్దేశం. జై శ్రీరామ్, ధన్యవాదాలు.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆయామంలో భాగమైనటువంటి ధర్మ ప్రచార విభాగం శిక్షణ కార్యక్రమం mangalagiri శ్రీ దత్తాశ్రమంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ధర్మ ప్రచార విభాగం యొక్క బాధ్యత ఏమిటంటే, భారతదేశం ప్రపంచానికి విశ్వగురువు, ప్రపంచానికి జ్ఞానాన్ని అందించినటువంటి భారతదేశంలో ఈరోజు ఏ విధమైనటువంటి సారం లేనటువంటి అనేక మతాలు ఈ దేశంలోకి వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ప్రభావితం చేసి మత మార్పిళ్లకు గురి చేస్తూ మన కుటుంబ వ్యవస్థని బలహీనపరుస్తూ వ్యవస్థ పూర్తిగా భారతదేశ వ్యవస్థని చిన్నాభిన్నం చేసే ప్రయత్నాలు చాప కింద నీరులా జరుగుతూ ఉన్నాయి. మరి దాన్ని ఏ విధంగా అడ్డుకోవాలనేటువంటి విధానాలలో భాగంగానే విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రచార విభాగం విశ్వ హిందూ పరిషత్కి వెన్నుముక్క లాంటిది. ఈ యొక్క ధర్మ ప్రచార విభాగం ద్వారా శ్రీమూర్తులను, పురుషులను అందరినీ కూడా శిక్షితులను చేసి ప్రతి గ్రామానికి వెళ్ళి మన సనాతన ధర్మం గురించి వారికి తెలియజేసి, మరి అవగాహన లేక ఆలోచనలతో ఆవేశంతో వారు చెప్పిన మాయమాటలు నమ్మి మతం మారినటువంటి మన సనాతన హిందూ భక్తులను హిందువులను మరలా మరి గర్వాపసి ద్వారా మన హిందూ మతంలోకి మరలా తీసుకొచ్చేటువంటి కార్యక్రమం ఈ యొక్క శిక్షణా తరగతుల ద్వారా అందరినీ శిక్షితులుగా తయారు చేసి మేము పంపించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు mangalagiriలో నిర్వహించుకుంటా ఉన్నాం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో. ఈ యొక్క
రామనాథ వెంకటేశ్వరరావు, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ఈరోజు ఈ కార్యక్రమంలో వివిధ స్థాయిల్లో పనిచేస్తున్న మాతృమూర్తులు మరియు వివిధ స్థాయిలో పనిచేస్తున్న సోదరు సమానులైన అందరూ ఇక్కడ వచ్చేసి ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు.
మన విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ఎంతో విస్తృతంగా జీవితకాలం పనిచేస్తున్న వ్యక్తులు ఇక్కడ ఉన్నారు, చేసిన వ్యక్తులు, చేస్తున్న వ్యక్తులు. అయితే సమాజంలోకి ఇంకా విస్తృతంగా వెళ్ళాలి. అందుకు మీడియా, ఇతర ఇతర ప్రచార మాధ్యమాలు సహాయం సహకారాలు అందించి ఈ భారతదేశ యొక్క సంపదకి సంపన్న దేశంగా ప్రపంచ పటంలో ఒక శక్తివంతమైన దేశంగా నిలబడాలని అంటే అందరి సహకారం కావాలి. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. సనాతన ధర్మము అని అంటే దానికి ఆది అంత్యము లేనటువంటిదని సృష్టి పుట్టినప్పటి నుంచి ఈ భరతఖండము పుణ్యభూమి వేదభూమిగా విరాజిల్లున్నటువంటి ఈ భరతభూమిలో మనం పుట్టినందుకే అందరము ధన్యజీవులమని, అటువంటి ధర్మాన్ని కాపాడే బాధ్యత కూడా మన మీదనే ఉన్నది. అలా కాక అన్యంగా ఎవరము చేరినా తెలియక అమాయకంగా జరుగుతుంది. అలా భావన చేసి అందరము ఇటువంటి ఈ పరిషత్తు అనంతంగా విరాజిల్లాలని, అనంతంగా ధర్మము అంటే మన యొక్క సాంప్రదాయం నిలబడుతుంది. ధర్మము లేకపోతే సాంప్రదాయాలు కూడా ఉండవు.